అపాయింట్మెంట్ చేసి ఎన్నికలు నిర్వహించకుండా వక్ఫ్ బోర్డు సీఈఓని సస్పెండ్ చేయండి అని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు హర్షవర్ధన్ గారు మీరు ఏ విధంగా అన్నీ తెలిసి కూడా తప్పుడు జీవోలు ఏ విధంగా ఇస్తారని మేము హైకోర్టు ద్వారా, ట్రిబ్యునల్ కమిషన్ ద్వారా, ట్రిబ్యునల్ కోర్టు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఎందుకంటే ఒకసారి ట్రిబ్యునల్ కోర్టులో మాకు అనుకూలంగా, ముస్లిం సంక్షేమానికి అనుకూలంగా ఆర్డర్ వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఎందుకంటే హైకోర్టుకు పోవడానికి లేదు, సుప్రీంకోర్టుకు పోవడానికి లేదు. ఇది చట్టం, ఇది ట్రిబ్యునల్ కోర్టు చట్టం. ట్రిబ్యునల్ కోర్టు చట్టాన్ని మీరు ఏ విధంగా ఉల్లంఘిస్తారు? ప్రిన్సిపల్ సెక్రటరీ అయినా అవినీతి రాజ్యం వెళ్తా ఉంది. భూములు లేని డెబ్బై ఏడు వేల ఎకరాల భూములు దోచేయాలనేది ఒక కుట్ర జరుగుతుంది రాష్ట్రంలో. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఇనామసుగా ప్రకటించుకున్నారు, వక్ఫ్ బోర్డు కమిటీని రద్దు చేయాలనేదే మా కార్యాచరణ. ఇప్పటికే పదమూడు వేల నాలుగు వందల మసీదులకి ఫత్వా జారీ చేశాం. ఎందుకు ఫత్వా జారీ చేశామంటే గత ప్రభుత్వం చేసిన జీవోని రద్దు చేసే అధికారం మీకు లేదు. గతంలో సంవత్సరం